హే హై గైస్, ఈ రోజు అయితే మా ఇంటి Slab వర్క్ అయితే జరుగుతుంది. మా అమ్మా నాన్నల ఎన్నో రోజుల కల ఈ రోజు Slab వేయడం అయితే జరుగుతుంది. ఒక 70% వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇక పని మొదలెడదామా? చేసాం అంకుల్, మరి హడావుడి హడావుడి అవుతుంది.
చూడు బాబాయ్, బాబాయ్, చూడు. ఇటు, ఇటు.
కెమెరాకి చూడమంటుండ. కనబడుతుంది నా అవతారం ఎలా ఉందో. ప్రస్తుతానికి కాళ్ళ వరకు అయితే ఇలా అయితే ఉంది. ఇంకా మీరు షర్టు చూసి అంకుల్, అంకుల్ హాయ్ చెప్పండి లాస్ట్కి.
ఎవరికి?
మన వాళ్ళ subscribers.
Hi, hi.
<laughs> Okay uncle, how are you అంట అడుగుతాడు మిమ్మల్ని ఎలా ఉన్నారు. హలో హై గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అనుకుంటున్న మా ఇంటి కల ఈ రోజు అయితే నెరవేరబోతుంది. ఈ రోజు మా ఇంటి Slab వేయడం జరుగుతుంది. ఇంటి పనులు కూడా టకటక చకచక అయితే జరగడం జరుగుతుంది. మా అమ్మ నాన్నల 20 సంవత్సరాల కల ఇది. ఇప్పుడైతే ఈ రోజు అయితే Slab అయితే వేస్తున్నాము. ఈ Slab పనులు అయితే జస్ట్ ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ అవ్వడం జరిగింది. నేనైతే ఇంటి Slab పైన నేను, మా మేస్త్రి, మా సెంటరింగ్ అన్న వాళ్ళందరం అయితే పైన అయితే ఉన్నాము. 10 నిమిషాల బ్యాక్ పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. మన ఛానల్లో లాస్ట్ వీడియో మన సంక్రాంతి కోడి పందాల వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే జల్దీ వెళ్ళి చూసేయండి. ఆ ఫుటేజ్ చాలా మంచిగా తీసాను, చాలా మంచిగా అయితే వచ్చింది. కోడి పందాలది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి ఒక్క క్లిప్ అయితే తీసి పెట్టాను. మన ఆంధ్రాలో ఉన్న తిరుగులో తీసిన ఆ ఫుటేజ్ చాలా మంచిగా అయితే వచ్చింది. తప్పకుండా వెళ్ళి చూసేయండి. అలాగే మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ కూడా తప్పకుండా చేయండి. ఇక పని మొదలెడదామా? మేము కట్టిస్తున్న ఇల్లు వచ్చేసి 2 BHK house. 2 BHK అంటే మనకి రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెన్ అయితే వస్తుంది. ఈ ఇంటికి వచ్చేసి మనకి ఓవరాల్గా తొమ్మిది పిల్లర్లు ఉంటాయి, సిక్స్ బీమ్స్ ఉంటాయి. ప్రస్తుతం అయితే మేమైతే ఇంటి బీమ్కి కాంక్రీట్ అయితే పోస్తాము. పైన బీమ్ కాంక్రీట్ మొత్తం ఫిల్ అయిన తర్వాతే అన్న వాళ్ళు వచ్చేసి, అంటే మేస్త్రి అన్న వాళ్ళు వచ్చేసి స్లాబ్ లాగడం అయితే జరుగుతుంది. ఓవరాల్ గా నేనైతే 120 బ్యాగ్స్ అయితే సిమెంట్ తీయడం జరిగింది. దీంట్లో ఎన్ని బ్యాగులు పడతాయో నాకైతే తెలియదు. ఇప్పుడైతే అన్న వాళ్ళు బీమ్ అయితే పోస్తున్నారు. బీమ్ పోసేటప్పుడు తప్పకుండా మనమైతే వైబ్రేటర్ అయితే యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఎక్కడ ఎలాంటి పుచ్చులు రాకుండా, రాడ్లు బయట కనపడకుండా మనమైతే వైబ్రేటర్ వాడితే అదేమైతుందంటే కాంక్రీట్ అనేది కరెక్ట్ గా ఫిక్స్ అవుతుంది. అందుకని నేనైతే వైబ్రేటర్ అయితే తెప్పించి వైబ్రేటర్ కూడా పెట్టిస్తున్నాను. ఈ భీములన్నీ ఫిల్ అయిన తర్వాతే మనకి స్లాబ్ లాగడం జరుగుతుంది. మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇల్లు కట్టించే ప్లాన్ ఉంటే, ఏమైనా ప్లాన్ కావాలంటే నాకైతే డిఎం అయితే చేయండి. తప్పకుండా మంచి మంచి ప్లానింగ్ అయితే గీసి నేను మీకు అయితే పంపిస్తాను. నా ఇన్స్టాగ్రామ్ కి డిఎం చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి తెలుసు కదా, Bhadradri Kurrodu. దానికి చేస్తే నేను మంచి ప్లాన్ అయితే గీసి మీకైతే పంపిస్తాను.
చేసాం అంకుల్, మరి హడావుడి హడావుడి అవుతుంది.
అలాగే మరీ మరి నేను ఎందుకు చెప్తున్నానంటే, తప్పకుండా మీరు ఎవరైనా ఇల్లు కట్టించేటప్పుడు స్లాబ్కి అయితే తప్పకుండా స్లాబ్ భీముకు మరి కింద బెడ్, స్టార్టింగ్ మనకి బెడ్ ఉంటది. బెడ్ కూడా కాంక్రీట్ వేసేటప్పుడు వైబ్రేట్ వేయించండి, పిల్లర్లు కూడా వైబ్రేట్ వేయించండి, పైన స్లాబ్ కూడా వైబ్రేట్ వేయిస్తేనే ఫిక్స్ కరెక్ట్ గా ఫిక్స్ అవుతుంది, ఎక్కడ పుచ్చు అయితే కనబడదు. నేనైతే రేపు పొద్దున అంటే నెక్స్ట్ వీడియో వచ్చేటప్పుడు కూడా నేను స్లాబ్ ఎక్కి చూపిస్తాను ఎలా ఉంది ఏందనేది. ప్రస్తుతానికైతే నా సజెషన్ అయితే ఇలా ఫ్రెండ్స్, వర్క్ అయితే ఇలా అయితే జరుగుతుంది. గాయస్, బీమ్స్ అన్నికి గట్టిగా అయితే కాంక్రీట్ అయితే ఫిల్ అయితే చేశారు. ఇప్పుడైతే స్లాబ్ అయితే కాంక్రీట్ అయితే పోస్తున్నారు అన్న వాళ్ళు. నేను చెప్పాను కదా, కాంక్రీట్ వేసేటప్పుడు తప్పకుండా వైబ్రేట్ అనేది యూజ్ చేయాలని. మనం స్లాబ్ సెంటరింగ్ పైన బ్లూ షర్ట్ వేసుకున్న అన్న మనకి బండి తోపుడు బండి తోసుకుని వెళ్తాం చూసారా, అన్నకి ఒకసారి మనం అందరం హ్యాట్సాప్ అయితే చేసుకుందాము. ఎందుకంటే అతను ఒక్కడే కాంక్రీట్ బండి నెట్టుకుంటాడు. కింద నుంచి మిల్లర్ పైకి వస్తుంది, ఆ బాక్స్ లో పడుతుంది, మళ్ళీ ఆ బాక్స్ లో నుంచి ఇక్కడ బాక్స్, ఆ బాక్స్ నుంచి మళ్ళీ టూ వీలర్ లో మోసుకొని ఇక్కడంతా ఫిల్ చేస్తాడు. అసలు అతని కష్టానికి హ్యాట్సాప్. మామూలుగా వర్క్ అయితే చేయట్లేదు. అతను ఒక్కడే పైనంతా రొటేట్ చేసుకుంటాడు. కింద వచ్చేసి 8 మంది ఉసుక, కంకరు, నీళ్లు, సిమెంట్ అయితే పోస్తున్నారు. వాళ్ళు ఏడుగురు ఒక ఎత్తు అయితే ఇతను ఒక్కడే ఒక ఎత్తు. మామూలు వర్క్ చేయట్లే అన్న. మనకి స్లాబ్ వచ్చేసి 70% అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మనకు పెద్ద టాస్క్ అయితే ఉంది. ఇప్పుడు మన ఇంటికి వచ్చేసి స్టెప్స్ అయితే లేవు ఫ్రెండ్స్, స్టెప్స్ లేవు. నేనైతే రౌండ్ స్టెప్స్ అయితే పెట్టిస్తున్నాను. అంతవరకు ఎక్కేటప్పుడు అయితే ప్రశాంతంగా అయితే ఎక్కేసా. దిగే కాడ వచ్చేసి వాళ్ళు ఇటైతే కొంచెం కాంక్రీట్ అయితే పోసేశారు. ఇప్పుడు నేనైతే నిచ్చెన మీద నుంచి దిగుతున్నాను. అదైతే పెద్ద టాస్క్. ఎట్టో ఒకటైతే కిందకైతే దిగేశాను. మన ఇంటి ఫ్రంట్ వ్యూ అయితే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. మన ఇంటి వర్క్ జరిగేటప్పుడు కింద గాతాలు తీసిన కాడ నుంచి beam plus 10 feets pillar plus ఆ 10 ఫీట్స్ పిల్లర్ వరకు గోడలు కట్టింది ప్రతి ఒక్కటైతే ఒక వ్లాగ్ చేసి మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ అయితే చేశాను ప్లాన్ తో సహా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే జల్దీ వెళ్ళి చూసేయండి. ఈ టైం వర్క్ జరుగుతుంది కదా, కంకర అయితే సరిపోలేదు స్లాబ్ కి.
నేనేమో సరిపోతుంది అనుకున్న లారీ తెప్పించిన, అయినా సాలేదు. ఇప్పుడైతే నాన్న, బాబాయ్, బావ, పెద్దనాన్న వాళ్ళు జల్దీ మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కంకర అయితే తీసుకొచ్చారు. మన రోడ్డు మీద కనిపిస్తుంది కదా, రోడ్డు మీద వేసిన కంకరే. ఒక ట్రాక్టర్ తెప్పిన తర్వాత మళ్ళీ వర్క్ అయితే ఇప్పుడు వీళ్ళైతే స్టార్ట్ చేసి మళ్ళీ అదైతే పోస్తున్నారు. అయితే నేను ప్లానింగ్ తో సహా ప్రతి ఒక్కటి ఒక వీడియో చేసానని చెప్పిన కదా, ఆ వీడియో మన ఛానల్లో ఉంది. డిస్క్రిప్షన్ లో నేను లింక్ అయితే ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే జల్దీ వెళ్ళి చూసేయండి. మిల్లర్ దగ్గర సెవెన్ మెంబర్స్ అయితే వర్క్ అయితే చేస్తున్నారు కదా. ఈ సెవెన్ మెంబర్స్ లో ఒక లేడీ ఆంటీ గారు అయితే ఉన్నారు. ఆ లేడీ ఆంటీకి కూడా మనమైతే హ్యాట్స్ ఆఫ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే రెండు మిల్లర్ని ఒకే చేతితో కంట్రోల్ అయితే చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా, అసలు ఒక లేడీ అయి ఉండి మామూలుగా కాదు, ఫుల్ వర్క్, హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. తను కూడా మనమైతే మెచ్చుకోవచ్చు.
ఇంటి పని వచ్చేసి అక్కడ జరుగుతుంది. మేమైతే మా తాతయ్య వాళ్ళ డాబా మీదకి వచ్చేసి ఇంటి పనుల వర్క్ అయితే చూస్తున్నాము. మా పక్కనే పెద్ద జాంకాయ చెట్టు, ఇక్కడ ఒక జాంకాయ అయితే ఉంది. ఇది తిందాం, అలసిపోయిన, పొద్దునుంచి ఏం తినలే అసలు. ఈ జాంకాయ చెట్టు మీద అన్ని కోతులే తినేస్తున్నాయి కానీ మనుషులు కూడా తినట్లే. ఈసారి ఈ చెట్టు నేను అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలే, అన్ని కోతులే తినేస్తున్నాయి. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యింది. ఇంకొక 10% అయితే ఉంది, చూపిస్తాను చూడండి. ఇగో ఆ మేస్త్రి అంకుల్ నుంచున్నారు చూసారా? ఇగో ఆ గింతే ఉంది, ఆ మిల్లర్ ఉన్నంత ప్లేస్లో అయితే వర్క్ అయితే ఉంది. అన్న వచ్చేసి ఇప్పుడైతే వైబ్రేటర్ మిషన్ పెట్టేసి అదంతా ఫిక్స్ చేసి అది అయిపోయిన తర్వాత మొత్తం పీకేస్తారు కావచ్చు. మన ఇంటికి వచ్చేసి స్టెప్స్ అయితే లేవు, నేను వచ్చేసి రింగ్ మెట్లు అయితే పెట్టిస్తున్నా. తర్వాత ఇగో ఆ కార్నర్ చూసారా, ఆ కార్నర్లో అయితే అదంతా పగలగొట్టించి రింగ్ మెట్లు అయితే పెట్టాలి. ఈ స్లాబ్ అయిన తర్వాత ఇంకో 2-3 డేస్ ఇదంతా ఆరిన తర్వాత స్టెప్స్ పెట్టిస్తా కదా, అప్పుడు నేను మళ్ళీ వీడియో అయితే తీస్తాను. ఆల్మోస్ట్ మొత్తం అయితే కంప్లీట్ అయ్యింది. నేను కిందకైతే దిగేసా, మనకి స్టెప్స్ లేవు, నిచ్చెనెక్కి పైకి ఎక్కాలి, నిచ్చెనెక్కి కిందకి దిగాలి కాబట్టి అక్కడ అంతా మాలు పోస్తున్నారు చెప్పి నేను ఇప్పుడే దిగేసి కిందకు వచ్చి మా తాతయ్య డాబా మీద జాంకాయ తింటూ నేనైతే మీకు చూపిస్తున్నా. వర్క్ కంప్లీట్ అయ్యింది, ఇంకొక 20 నిమిషాలు అయితే ఉంటుంది.
పొద్దున 5:30కి స్టార్ట్ చేసిన వర్క్ తెల్లారుజామున ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఈ టైంకి కంప్లీట్ అయింది. ఫైనల్లీ మా మేస్త్రి కూడా సక్సెస్ఫుల్ గా అయితే కిందకైతే దిగుతాడు. అంకుల్, అంకుల్, హాయ్ చెప్పండి లాస్ట్ కి.
ఎవరికి?
మన వాళ్ళ subscribers.
Hi, hi.
<laughs> Okay, how are you అంట అడుగుతాడు మిమ్మల్ని ఎలా ఉన్నారని, who are you, how are you అని. అయిపోయింది పని అంతా అయిపోయింది. చూడండి గైస్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం ఫుటేజ్ అయితే తీసి మీ ముందైతే పెట్టాను. ఇది ఇలానే సెంటరింగ్ 15 డేస్ అయితే ఉండాలి, 2 వీక్స్. దాని తర్వాతే సెంటరింగ్ అనేది తీస్తారు. చూసారు కదా, ఈ సెంటరింగ్ అనేది 15 డేస్ తర్వాత తీస్తారు. మొత్తం కంప్లీట్ అయిపోయింది.
అది వైబ్రేటర్ దాని లోపల గాలి వస్తుందా? వైరా? వైరేనా మొత్తం? ఆహా, వైర్ పైన పైపా? అందియాలా మరి వైబ్రేటర్? చిన్న చిన్న జాగ్రత్త, ఫుట్ రీస్. ఓకే, ఇగో మావాడు అందిస్తాడు.
ఓకే ఓకే, చిన్నగా అన్న. ఓ నెక్స్ట్ పొద్దునుంచి ఇప్పటి వరకు వర్క్ చేశారు కదా, మన Slab వేసేటోళ్ళు, మన మేస్త్రులు, ప్లస్ సెంటరింగ్ వేసేటోళ్ళు, మన ఫ్యామిలీ అందరికి కలిపి అయితే ఈ రోజు భోజనాలు అయితే ఉంటాయి అందరికి మా ఇంటికాడే. ఇప్పుడైతే భోజనాలు స్టార్ట్ అయింది. అసలే పొద్దున 5:30 స్టార్ట్ చేసిన పని ఇప్పుడు 3ంటికి అయింది. అందరికి భోజనాలు చికెన్ తో పెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ వంట అయితే కంప్లీట్ అయింది. అసలు నేను వంట ఎలా ఉందని నేను మీకైతే చూపించలేదు. ఇప్పుడు అది వెళ్ళి మనము భోజనాల కాడ వెళ్ళి కూర్చుందాం. అందరం తినేసి ఎవరి దారి వాళ్ళైతే మేస్త్రి వాళ్ళు, పొద్దున వచ్చిన వర్కర్స్ అయితే వెళ్ళిపోయారు. నేను కూడా ఇప్పుడు తినేసా. ఫుల్ అంటే ఫుల్ నిండిపోయింది. పొద్దున ఎప్పుడు 5:30కి స్టార్ట్ అయిన వరకు 3:30, 2:45కి అయితే కంప్లీట్ అయ్యింది. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడు అనుకుంటున్న Slab కూడా మన ఇంటి Slab అయితే కంప్లీట్ అయ్యింది. ఈ చెప్పిన కదా, ఈ సెంటరింగ్ ఇలాగే 15 డేస్ అయితే ఉండాలి. దాని తర్వాత సెంటరింగ్ అన్న వాళ్ళు వచ్చి పీక్కొని పోతారు. మొత్తం నల్లగా అయిపోయినా, స్నానం చేయలే పొద్దున కూడా వర్క్ ఉందని చెప్పి. మీరు నా అవతారం చూస్తారా? కనబడుతుందా నా అవతారం ఎలా ఉందో? ప్రస్తుతానికి కాళ్ళ వరకు అయితే ఇలా అయితే ఉంది. ఇంకా మీరు షర్టు చూస్తే వెనక పైన మొత్తం సిమెంటు ఉంటాయి కదా, అంటే పైన నుంచి పడ్డ వాటర్ డ్రాప్స్ అదంతా షర్టు మీద అయితే ఉంది. ఇదంతా కాళ్ళంతా సిమెంట్ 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 అంతా అయిపోయింది. ఫైనల్ అనుకున్న పని అయితే ఈ రోజు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ 15 డేస్ 20 డేస్ తర్వాత మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము సెంటరింగ్ పీకిన తర్వాత. ఓకే, మరి ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే క్లోజ్ చేసేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye.